Maharashtra deputy C M Ajit Pawar విమాన ప్రమాదంలో దుర్మరణం చెందారు. ఈ నేపథ్యంలో మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి సంఘటన, అంతేకాదు తెలుగు రాష్ట్రంతో పాటు దేశవ్యాప్తంగా కూడా పలువురు రాజకీయ ప్రముఖులు, సినిమా నటులు, వ్యాపారవేత్తలు కూడా ఇలాంటి ప్రమాదాల్లో చనిపోయారు. ఆ సంఘటనలు మనం ఒకసారి గుర్తు చేసుకుంటే రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున అప్పటి సీఎం, సమైక్యాంధ్ర రాష్ట్ర సీఎంగా ఉన్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆయన చిత్తూరు జిల్లా ఒక పర్యటనలో సమావేశానికి వెళ్తూ వెళ్తూ నల్లమల్ల అడవి ప్రాంతంలో ఆ ప్రమాదంలో, హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణించారు. ఇరవై నాలుగు గంటల తర్వాత ఆయన డెడ్ బాడీని గుర్తుపట్టారు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు మార్చ్ మూడున లోక్సభ స్పీకర్గా ఉన్న బాలయోగి పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో ఉన్నప్పుడు హెలికాప్టర్ క్రాష్ అయిపోయి అక్కడ చెరువు దగ్గర ఆయన పడిపోయారు. ఆయన కూడా ఒక ప్రముఖ వ్యక్తి, టాప్ నేత చనిపోవడం మనం చూస్తాం. రెండు వేల నాలుగులో కర్ణాటక ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రముఖ సినీ నటి సౌందర్య ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఏదైతే జడ్పీ ఎన్నికల ప్రచారం కోసం అజిత్ పవార్ వెళ్ళారో, అలాగే అప్పట్లో బీజేపీ అభ్యర్థిగా బీజేపీ నేతల తరఫున వాళ్ళు ఏర్పాటు చేసిన ఆ హెలికాప్టర్లో వెళ్ళి సౌందర్య చనిపోయారు. మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఒకటిలో ఉత్తరప్రదేశ్లో జరిగిన విమాన ప్రమాదంలో కేంద్ర మంత్రి మాధవరావు సింధియా ఆయన మరణించారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై అసలు అప్పట్లో ఇందిరాగాంధీ కొడుకు సంజయ్ గాంధీ ఆయన విమానం నడుపుతూ చనిపోయాడు. అది కుట్రానా లేకపోతే రకరకాల కామెంట్స్ వచ్చాయి దానిపైన, టెక్నికల్గా ఫెయిల్ అయ్యి చనిపోయాడా అనేది కూడా దానిపైన రకరకాల ఊహాగానాలు వచ్చాయి. అది కూడా చరిత్రలో చాలా పెద్ద ఒక ప్రమాదంగా మనం చెప్పుకోవచ్చు. రెండు వేల పదకొండులో మనం చూసుకున్నట్లయితే అరుణాచల్ ప్రదేశ్ సీఎం దోర్జీ ఖండు కూడా ఈ విమాన ప్రమాదంలో మరణించారు. రెండు వేల ఐదులో మనం చూసుకున్నట్లయితే హర్యానా మంత్రి ఓం ప్రకాష్ జిందాల్, ప్రముఖ పారిశ్రామికవేత్త కూడా అతను, ఆయన కూడా ఈ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. దొరైస్వామి అయ్యర్ పారిశ్రామికవేత్త, రాజకీయాల నేతలతో చాలా సన్నిహిత సంబంధాలు, చాలా కీలకమైన నేతగా ఆయన ఉండేవారు. ఆయన కూడా హెలికాప్టర్ ప్రమాదాల్లో చనిపోయారు. మనం చూసాం రెండు వేల ఇరవై ఒకటిలో బిపిన్ రావత్, మొత్తం చీఫ్ ఆఫ్ డిఫెన్స్ ఇండియాకి, ఆయన కూడా హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం. ఒక దేశం అంటే ఎలాంటి ప్రముఖ వ్యక్తుల్ని ఈ ప్రమాదాల్లో కోల్పోయిందో మనం ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. రెండు వేల ఇరవై ఐదులో అహ్మదాబాద్ విమానం, ఎయిర్ ఇండియా విమానం, గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ ప్రాణాలు వదిలారు. పెద్ద ప్రమాదం అది, అసలు భయంకరమైన ప్రమాదం అది. ఎయిర్ ఇండియాకి సంబంధించి ఒక్కళ్ళు ఎవరో బయటపడ్డారు అతను. అది కూడా ఆ విమానంలో ఉన్న వాళ్ళు చనిపోయారు. తర్వాత అది ఏదైతే హాస్టల్ మీద పడిందో అక్కడ హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా చనిపోయారు. ఈ విమానంలో అప్పుడులో మాజీ సీఎం గుజరాత్ విజయ్ రూపానీ అందులో ప్రాణాలు వదిలారు. మనం చూసుకున్నట్లయితే ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి, గతంతో కంపేర్ చేసుకుంటే భద్రత చాలా ఎక్కువగానే ఉంది. అయితే మనం సాధారణంగా మనం చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులు, మంచు ఎక్కువగా ఉండటం, దట్టమైన మేఘాల కారణంగా పైలట్కు ఆ విజిబిలిటీ దగ్గర గడబడి వచ్చే అలాంటి ప్రమాదమే వైఎస్ఆర్ మరణం అని మనం చెప్పుకోవచ్చు, నల్లమలలో జరిగింది. ఆ తర్వాత కొన్ని పైలట్ తప్పిదాల వల్ల ఉంటాయి. సరైన ఎత్తులో పెట్టకపోవడం, ఆ ఇన్స్ట్రుమెంట్లను సరిగా అర్థం చేసుకోకపోవడం, ఎమర్జెన్సీ టైంలో సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్లే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని ఆ తర్వాత అంటే మొత్తం ఇన్ని ప్రమాదాలపై ఒక ఆడిట్ లాంటిది జరిగి అసలు ఎందుకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి అన్న దాని మీద ఒక రివ్యూలో వచ్చిన అంశాలు ఇవి. అలాగే సాంకేతిక లోపాలు, ఇంజన్ ఫెయిల్ అవ్వటం, నావిగేషన్ లోపాలు, మెయింటెనెన్స్ నిర్లక్ష్యం. ఇప్పుడు ఈరోజు జరిగిన ప్రమాదంలో మనం చూసుకోవచ్చు, అది ప్రైవేట్ చార్టెడ్ ఫ్లైటు, అందులో మెయింటెనెన్స్ నిర్లక్ష్యం ఉంది అని కొంతమంది చెప్తుంటే మమతా బెనర్జీ చెప్తున్నారు దీని వెనకాల కుట్ర ఉంది, ఈ మధ్య ఆయన ఎన్డీఏ నుంచి బయటికి రావాలనుకుంటున్నారు, అందులో దానిపై విచారణ జరగాలని ఆమె సంచలనాత్మకమైన ఒక ప్రకటన కూడా చేశారు. అది విచారణలో తేలుతుంది. ఏంటి అది, నిర్లక్ష్యం, సాంకేతిక లోపమా లేకపోతే మెయింటెనెన్స్లో నిర్లక్ష్యమా, దాని వెనక ఏమన్నా కుట్ర ఉందా అనేది తేలాల్సి ఉంది. మానవ తప్పిదం కూడా మనం చూడవచ్చు. ఎవరైతే పైలట్లు ఉంటారో మనం చూసాం, చాలా ఎత్తున ఓ కంటిన్యూగా సమ్మె జరిగింది పైలట్లకు సంబంధించి. ఒత్తిడి, అలసట, పని గంటలు, ముఖ్యంగా ఈ విఐపి ప్ర ప్రయాణాలు. విఐపి ప్రయాణాలు అంటే పొలిటికల్ లీడర్లు వరుసగా ఉంటాయన్నమాట మీటింగ్లో. ఆ మీటింగ్లో పాల్గొనాలి అనే ఆ ప్రెజర్ ఉండటం వల్ల కూడా ఆ నిర్ణయాల్లో తొందర నిర్ణయాలు తీసుకోవడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అన్న చర్చ అయితే జరుగుతుంది. చాలా దుర్వార్తగా మనం చెప్పుకోవచ్చు మహారాష్ట్రలో జరిగిన ఈ దుర్ఘటన. అలాగే దేశంలో కంటిన్యూగా జరిగిన ప్రమాదాలపై ప్రజలు మాట్లాడుకుంటున్నారు.